అసలు జీవితం అంటే ఏంది? చాలామంది జీవించడం మానేసారు. ప్రజెంట్ కాలంలో జీవించడం మానేసి అంటే పనికి మాలిన విషయాల గురించి ఆలోచించడం ఎక్కువైపోయింది. అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు జీవించడం ఏ విధంగా జీవించాలో దాని గురించి పక్కన పెట్టి వాడేం చేస్తుండు, వీడేం చేస్తుండు, వాడు ఇదేమన్నాడు, సో వాళ్ళు నన్ను తిట్టిర్రు, ఇది నన్ను తిట్టింది, ఆడు నన్ను తిట్టిండు, సో వాడి మీద కోపం తీసుకోవాలా, వాడి మీద పగ తీసుకోవాలా, వాడు నన్ను ఈరోజు ఇన్ని మాటలు అన్నాడు, వాడి మీద ఖచ్చితంగా రివెంజ్ తీసుకొని పక్కా వార్నింగ్ ఇచ్చి ఏదైనా ఒకటి వెయ్యాలి. ఇది ఆలోచించుకుంటా వాడు ఆ విధంగా ఉన్నాడు, వీడు ఈ విధంగా ఉన్నాడు అనుకుంటా దాని గురించి ఆలోచించుకుంటూ బతుకుతురు. కానీ అసలు లైఫ్ అంటే ఎట్లా బతకాలా, ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా సంతోషంగా ఉండాలో మర్చిపోయారు. ప్రజెంట్ అయితే ఏదైనా చిన్న ఇష్యూ వచ్చిన దాని గురించి డెప్త్గా ఆలోచించి డిప్రెషన్కి వెళ్ళడం జరుగుతుంది. ఏ చిన్న విషయమైనా. అసలు లైఫ్ అంటే ఏంటిది, అసలు లైఫ్ గురించి ఏ విధంగా హ్యాపీగా బతకాలా, అవన్నీ పక్కన పెట్టి పనికి మాలిన విషయాలు, పనికి రాని విషయాలు, అవసరం లేని విషయాలు దాని గురించి ఆలోచించి జీవితం మొత్తం వేస్ట్ చేసుకోవడం జరుగుతుంది. మీతోటి ఎవడన్నా గొడవ పడ్డా, ఎవడన్నా ఏమన్నా అప్పటికప్పుడే దాన్ని కంప్లీట్ చేసేసుకొని వదిలేసి నెక్స్ట్ మినిట్ నుంచి మీకు నచ్చినట్టు హ్యాపీగా బతుకురు. ఎందుకంటే ఏజ్ అయిపోయిన కొద్దీ రియలైజేషన్ స్టార్ట్ అవుతుంది. ఏమనుకుంటారంటే పోయిన ఇయర్ వాళ్ళతోటి ఒర్రి ఉత్త టైం వేస్ట్ చేసుకున్నాం, ఇన్ని ఇయర్స్ టైం వేస్ట్ చేసుకున్నాం, సో ఈ విధంగా జీవించాల్సి ఉండే, సో ఈ విధంగా హ్యాపీగా ఉండాల్సి ఉండే అనుకుంటా ఆలోచించుకుంటా బాధపడుతారు. అయితే చిన్నప్పుడు మనది ఎట్లయినా ఏజ్ అనేది ఎడ్యుకేషన్లో పోతుంది. చిన్నప్పుడు హ్యాపీగా ఉంటాం, తిరుగుతాం, ఫ్రెండ్స్ అంతా తిరుగుతూ ఉంటాం. సో పెరిగిన కొద్దీ మీకు సంతోషం ఇచ్చేది, మీకు సంతోషంగా ఉండేది. ఇప్పుడు ప్రతి మనిషికి బతకడానికి పని ఉండాలి. బతకడానికి పని ఉంటే, సో అంటే బతకడానికి పని అంటే ఏదైనా ఒక వర్క్ చేసుకుంటే వచ్చిన డబ్బులతోటి కడుపు నింపుకోవడానికి ఫుడ్, నీకు అవసరాలకి సరిపడా డబ్బు రెడీ చేసుకోవడం, లేక సంపాదించుకోవడం అదొక పని. ఎందుకంటే నువ్వు బతకాలంటే నీకు ఫుడ్ కావాలి, ఫుడ్ కావాలంటే పని చేసుకోవాలి, పని చేసుకోవాలి కాబట్టి ఏదైనా పని చూసుకొని దాని దగ్గర పని చేసుకొని వచ్చిన డబ్బులతోటి నువ్వు కడుపు నింపుకోవడం, మంచి బట్టలు కొనుక్కోవడం, మంచి వస్తువులు కొనుక్కోవడం జరుగుతుంది. ఇది డైలీ రొటీన్. దాంతోపాటు లైఫ్లో జీవించడం కూడా నేర్చుకోవాలి. లైక్ నీ లైఫ్లో నీ మనసుకి, నీ బాడీకి, నీ ఆలోచనకి నీకేమి ఇష్టం ఉన్నది, నువ్వు దేనికి ఇష్టపడుతున్నావు, నీకు ఎలాంటి లైఫ్ కోరుకుంటున్నావు, నీకు ఎలాంటి ఇష్టాలు, నీ ఇష్టాలు ఏంటి, నీకు ఏ విధంగా ఉంటే కంఫర్టబుల్ ఉంటుంది, నువ్వు ఏ విధంగా ఉండాలనుకుంటున్నావు, అసలు నీ కంఫర్టబుల్ లైఫ్ ఎక్కడ ఉన్నది, అసలు నీకు ఇష్టమైన ఫుడ్ ఏంది, నీకు ఇష్టమైన వాతావరణం ఏంది, ఇవి నీకు నువ్వు ఆలోచించి నీకు నచ్చినట్టు నువ్వు ఉండాలి. ఎవడో ఏదో అన్నాడు, ఇప్పుడు నువ్వు డ్రైవింగ్ చేయంగా ఎవడో ఏదో అన్నాడు, అది అప్పుడే మర్చిపోవాలి అంతే. ఎక్కడికి ఎక్కడిదక్కడ కాంప్రమైజ్ చేసేసుకోవాలి, దాన్ని పెద్ద చేసుకొని ఇయర్స్ ఇయర్స్ టైం వేస్ట్ చేసుకోవద్దు, అందరూ లైఫ్ పోతుంది. వన్ ఇయర్ లైఫ్ పోయిందంటే మామూలు మాటనా? మరి లైఫ్లో జీవించాలి హ్యాపీగా, లైక్ మంచిగా నచ్చిన ఫుడ్ తినుకుంటా, నచ్చిన పని చేసుకుంటా, ఎవరితోటి లొల్లీలు బిల్లు అవన్నీ బేకార్, అవన్నీ లొల్లీలు పెట్టుకుంటే ఏం రాదు. End of the day realization వచ్చినప్పుడు, నువ్వు ఆలోచించినప్పుడు ఇన్ని సంవత్సరాలు లొల్లీలు వేయడం వల్ల చాలా జీవితం నాశనం చేసుకున్నా, నాకు నచ్చిన నీకు బతకలేకపోయినా అనే రిగ్రెట్ ఉంటుంది ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు. నువ్వు పుట్టినవు, ఎడ్యుకేట్ అయినావు, దాని తర్వాత జీవించాలి. నీకు ఇప్పుడు ప్రతి మనిషి పుడతాడు, ఈ లైక్ ఎడ్యుకేషన్ అయిపోయేదాకా మంచిగా చదువుకుంటాడు, హార్డ్ వర్క్ చేస్తాడు, ఒక జాబ్ తెచ్చుకోవాలా, ఖచ్చితంగా జాబ్ అయినా తెచ్చుకోవాలా, బిజినెస్ అయినా చేయాలా, లేకుంటే ఏదైనా ఒక పని చేసుకోవాలా, ఖచ్చితంగా పని చేసుకోవాలి. ఎందుకంటే ఫుడ్ కావాలా, మంచి బట్టలు వేసుకోవాలా, మన అవసరాలకి సరిపడా వస్తువులు కానీ ఫుడ్ కానీ తీసుకోవాలనుకుంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే పని చేసుకోవాలి అట్లా. సో ఇదంతా కావాలంటే ఏదైనా ఒక పని ఉండాలి కాబట్టి పని చేసుకోవాలి, అది ముఖ్యం, ఖచ్చితంగా అవసరం. దాంతోపాటు లైఫ్లో డ్రీమ్ ఉండాలి. ప్రతి ఒక్కడికి డ్రీమ్ ఉంటుంది, ప్రతి ఒక్కడికి గోల్ ఉంటుంది. అది ఫుల్ఫిల్ చేసుకోవాలంటే దాని గురించి ఆలోచించి దాని మీద హార్డ్ వర్క్ చేయాలి, సక్సెస్ అవుతావు. దాంతోపాటు నీకు కూడా ఇష్టాలు ఉంటాయి, నీకు కూడా కోరికలు ఉంటాయి, నువ్వు ఎలాంటి లైఫ్ కోరుకోవాలనుకుంటావో అవన్నీ నీకు ఇష్టాలు ఉంటాయి. అవి ఏంటి ఒకరోజు మొత్తం కూర్చొని ఆలోచించు, నీకు ఇష్టాలు ఏంది, అసలు నీకు ఏం తినాలనిపిస్తుంది, నీకు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తుంది, నీకు ఇష్టమైంది ఏది, ఫుడ్ అయినా, మనుషులైనా, వస్తువులైనా, కార్ అయినా, బైక్ అయినా, ఇల్లు అయినా, ప్లేసెస్ అయినా, ఏదైనా నీకు ఇష్టమైంది, అసలు నీకు మనసులో ఏది ఇష్టం, నీకు ఇష్టం ఏమనిపిస్తుంది, దానికి నచ్చిన బతకాల లైఫ్ అది. అంతేగాని వేరేవాడి గురించి ఆలోచించడం, వాడు ఏ పని చేస్తుండో, వాడు ఎవరిని ఎవరితో చాటింగ్ చేస్తుండో, ఏ అమ్మాయిని గెలుకుతుండో, అసలు అమ్మాయి గురించి ఆలోచించడం, అమ్మాయి గురించి దా దాని గురించి దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా అమ్మాయితో ఉండాలి, అమ్మాయితో ఏ విధంగా ఎక్కడికి వెళ్ళాలి, ఇదంతా కాదు. లైఫ్లో పనికి మాలిన విషయాల గురించి ఆలోచించి చాలామంది జీవితాలు నాశనం చేసుకుంటారు. రియలైజ్ అయినాక తర్వాత రిగ్రెట్ అవుతారు అట్లా.
ఇప్పుడు చాలామంది చూడుర్రి, బిజీ లైఫ్ అనుకుంటా వాళ్ళు పనికిరాని విషయాల గురించి ఆలోచించి స్ట్రెస్ఫుల్గా ఉంటారు. ఎవడైతే సంతోషంగా హ్యాపీగా జాలీగా ఉంటాడో వాడిని చూసి అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి పోస్ట్కి కానీ అలాంటి వ్యక్తి వీడియో కానీ ఏదైనా పోస్ట్ చేసిండు అనుకో, అలాంటి వ్యక్తి వీడియో కింద కామెంట్ వేయడం జరుగుతుంది. అబ్బా నా లైఫ్ నీలాగా ఉండాలనుకుంటున్నా, నీ విధ నీ నువ్వు నీ సేమ్ నువ్వే విధంగా ఉండాలనుకుంటున్నావు, నేను కూడా అదే విధంగా కోరుకున్నా, సేమ్ నువ్వు నచ్చినట్టు నువ్వు ఏ విధంగా లైఫ్ లీడ్ చేస్తున్నావు ఆ విధంగా నేను ఉండాలనుకుంటుండే అనుకుంటా కామెంట్లు వేస్తారు. ప్రతి మనిషికి వాళ్ళకి నచ్చినట్టు జీవించడం లేదు. వేరేడు కోసం ఆలోచించి వేరేడు ఏమనుకుంటాడో, అదేమనుకుంటుందో, ఈమె ఏమనుకుంటుందో, ఆమె ఏమనుకుంటుందో, ఈ విధంగా ఉంటే ఈ విధంగా డ్రెస్ వేసుకుంటే ఆమె ఏమనుకుంటుందో, వాడేమనుకుంటాడో, ఇట్లా మందికి నచ్చినట్టు బతుకుతుర్రు. జీవితంలో ఇంకొకటి గురించి ఎప్పుడైతే ఆలోచించడం మానేస్తావో, నీకు నచ్చిన నువ్వు నీకేం ఇష్టం ఉన్నదో అవన్నీ చేసుకుంటూ వెళ్తావో అప్పుడే హ్యాపీగా ఉండవు. అప్పటిదాకా హ్యాపీగా ఉండవు, ఎప్పటికి ఉండవు. లైఫ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకేం కావాలనుకుంటున్నావు, నువ్వేం కోరుకుంటున్నావు, అసలు లైఫ్లో ఏ విధంగా ఉండాలనుకుంటున్నావు, నీ డ్రీమ్ ఏంది, నీ గోల్ ఏంది, ఇవన్నీ ఎప్పు ఇవన్నీ నువ్వు చేయాలి. ఎందుకంటే నీకు అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తే ఏం రాదు. End of the day regret అయితే తప్ప కానీ ఏం లేదు. సో లైఫ్లో నువ్వేం కోరుకుంటున్నావో దానికి హార్డ్ వర్క్ చేయాలి. ఎందుకంటే నీకు నచ్చిన నువ్వు బతకాలి కాబట్టి హార్డ్ వర్క్ చేయాలి నువ్వు. అర్థమవుతుందా? సో నేను చెప్తున్నా ఏంటంటే లైఫ్లో చాలామంది మీకు నచ్చినట్టు బతుకుర్రి, మీకు ఏమి ఇష్టం ఉన్నదో మీరు ఏ విధంగా కోరుకుంటారు లైఫ్ దాని గురించి అలా ఒక్కసారి ఇంట్లో కూర్చొని నీ మంచి ఏదైనా పార్కులో కూర్చొని ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని ఒక బుక్ తీసుకొని మీకేమి ఇష్టం మీ ఇష్టాలన్నీ బుక్లో రాసుకోరి. మీకు ఏం గోల్స్ ఉన్నాయి, మీకు ఏం డ్రీమ్ ఉన్నది, మీకు ఇంకా లైఫ్లో ఇంకా ఏం చేయాలనుకుంటే అవన్నీ రాసుకోరి, అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోరి. పుట్టినవు, పెరిగినవు, నీకు మిడిల్ ఏజ్ వచ్చింది, లైక్ ట్వంటీ ఇయర్స్ దాకా అప్పటికప్పుడు ఎడ్యుకేషన్ అయిపోతుంది. దాని తర్వాత నువ్వు జాబ్కి రెడీ ఉంటావు, జాబ్ చేస్తూ ఉంటావు, సంపాదన వస్తుంది. దాని తర్వాత నువ్వు నీ లైఫ్ నువ్వు మార్చుకోవాలి. నీకు మంచి బట్టలు వేసుకోవడం ఇష్టం ఉన్నదా, లేకుంటే ఫుడ్ నచ్చిన ఫుడ్ తినాలని ఉన్నదా, లేకుంటే చాలా కంట్రీస్ తిరగాలని ఉన్నదా, మంచి ప్లేసులలో వెళ్ళాలని ఉన్నదా, లేకుంటే ఏదైనా ఏదైనా వర్క్ చేయాలని ఉన్నదా, కొత్త డిజైన్ ఏదైనా, అది ఏందో నీకు ఇష్టమైందో అది జీవించడం నేర్చుకోరు. ఎందుకంటే వేరేవాడి గురించి ఆలోచించుకొని వేరే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకంటే వేరే వాళ్ళ జీవితాన్ని డిస్టర్బ్ అయ్యేది. ఎప్పటికీ మెసేజ్ చేసుకుంటా, చాటింగ్ చేసుకుంటా, ఫోన్ చేసుకుంటా, ఇరిటేట్ చేసుకుంటా ఉండొద్దు. ఇంకొకళ్ళని లైఫ్ని డిస్టర్బ్ చేయొద్దు. మీకు నచ్చినట్టు మీ లైఫ్లో మీకు ఏం కోరుకుంటారో దానికి తగ్గట్టు హ్యాపీగా ఉండాలి అంతే. ఎందుకంటే లైఫ్ అయిపోయింది అనుకో మళ్ళీ తిరిగి రాదు.
లైఫ్ వన్ ఇయర్ గడిచిపోయింది అనుకో, మళ్ళీ ఆ ఇయర్ ఆ టైం తిరిగి రాదు. ఉన్న టైంలోనే ఎంజాయ్ చేయాలి, ఉన్న టైంలోనే హ్యాపీగా ఉండాలి. లైఫ్ అయిపోయాక మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడు నువ్వు పుడతావు, పెరుగుతావు, ఎడ్యుకేషన్ చదువుకుంటావు, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటావు, సంపాదిస్తావు. దాని తర్వాత ఇంకొకటి కోసం బతికినట్టు, వాళ్ళకి నచ్చినట్టు వీళ్ళకి నచ్చినట్టు అనుకుంటే చివరికి ఏజ్ బార్ అవుతావు. అప్పుడు రియలైజ్ అవుతావు, వేరొకరి కోసం బతికి నా జీవితాన్ని నాశనం చేసుకున్నా అని బాధపడే బదులు ఇప్పుడే ఏం చేయాలనుకున్నావు అది చెయ్యి. మంచి బండ్ల మీద తిరగాలన్నా తిరుగు, మంచి కార్లో తిరగాలన్నా తిరుగు, మంచి సైకిల్ మీద తిరగాలన్నా తిరుగు, లేదు నడుచుకుంటూ వెళ్ళాలన్నా వెళ్ళు, నీ ఇష్టం. ప్రపంచం అందరి సొంతం. ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క రూల్స్ ఉంటాయి. ప్రతి కంట్రీ యొక్క రూల్స్ పాటించుకుంటూ అందులో మన ఇష్టాలు మనకు నచ్చినట్టు ఉండాలి. అది ఎప్పుడు ఇంకొకటి గురించి ఆలోచించి వాళ్ళ టైం వేస్ట్ చేసుకుంటా మన టైం కూడా వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే లైఫ్ లైఫ్లో టైం చాలా చాలా ఇంపార్టెంట్. ఏ టై ఏ ఏజ్లో చేయాల్సిన పని ఆ ఏజ్లో చేయాలి. ఎందుకంటే ఏజ్ అయిపోయినాక చేస్తుంటే మళ్ళీ ఏజ్ తిరిగి రాదు. సో మైండ్ కంట్రోల్ ఉండాలి, అర్థమైందా? రూల్స్ ప్రకారం కరెక్ట్ వేయాల. నువ్వేం చేయాలనుకున్నా అది చేయాలి. ఇప్పుడు కొందరికి బిజినెస్ చేయాలని చాలా ప్యాషన్ ఉంటుంది. ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి దాన్ని పది మందికి జాబ్స్ ఇవ్వడం ఇవ్వాలా అని అనుకోవడం ఉంటుంది కొందరికి. లేకుంటే కొందరు వాళ్ళకి డ్రీమ్ జాబ్ ఉంటుంది, ఆ జాబ్ కొట్టాలని ఉంటుంది. లేకుంటే కొందరికి ఇట్లా ఇట్లా తిరగాల, ఖాళీగా ఇట్లా ఏదైనా వర్క్ చేసుకుంటా కంట్రీస్ పంట తిరగడం ఇట్లా ఉంటాయి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలు ఉంటాయి. అది జీవించడం. వేరేళ్ళ కోసం మన ఇష్టాలు ఎప్పటికీ మార్చుకోవద్దు. ఎవరిది ఎవరు ఇప్పుడు వేరేవాడి కోసం మనం మన బిహేవియర్ని మార్చుకోవద్దు. మన ఇష్టాలు కానీ మనకి ఏమైతే ఇష్టం ఉన్నదో అవన్నీ మార్చుకోవద్దు ఎప్పటికీ ఇంకొకటి కోసం. ఇంకొకరి కోసం, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా వేరే వాళ్ళ కోసం మన ఇష్టాలు మార్చుకుంటే మన ఐడెంటిటీ మనం కోల్పోయినట్టే. నీ బాడీకి, నీకు ఆలోచనకి నీకేది ఇష్టం ఉన్నది అది తెలుసుకోవాలా, అవే తినాలా. నీకు ఏదైతే ఇష్టం ఉంటే అవే చూజ్ చేసుకోవాలా. పలానా ప్లేస్కి వెళ్ళి అది తినాలంటే వెళ్ళి తిని రావాలా, అంతే. అది లైఫ్. జీవించడం నేర్చుకోరు. ఎందుకంటే ఇంకొకటి గురించి ఆలోచించి వాడు నన్ను తిట్టిండు, వాడిని నేను ఖచ్చితంగా తిట్టాలా, వాడిని తిడితే ఇప్పుడు ఎవడన్నా నేను తిట్టిండు అనుకో నీకేం పోదు, వాడికి ఎనర్జీ లాస్ అవుతుంది. వాడు నన్ను పలానా మాట అన్నాడంటే వదిలే అవన్నీ, జస్ట్ స్మైల్ ఇచ్చి వదిలే, అవసరం లేదు.
ఇప్పుడు ఒకడు నిన్ను తిట్టిండు, నువ్వు అని తిట్టినావు, కుసలాడుకున్నారు. వన్ ఇయర్ తర్వాత నువ్వు ఆలోచిస్తావు, వాడి కోసం నేను ఇన్ని సంవత్సరాలు ఆలోచించి టైం వేస్ట్ చేసినానని నవ్వుతావు, నవ్వుకుంటూ కూర్చుంటావు, బాధపడతావు. అందుకే ఎప్పటి విషయాలు అప్పటికి వదిలేయాలి. ఇప్పుడు ఈరోజు జరిగిన సంఘటనలన్నీ రేపు నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది కదా, ఇవాళది ఇవాళ కథం అయిపోయింది, నెక్స్ట్ డే నుంచి ఫ్రెష్ అంతే, మర్చిపోవాలా అన్నీ మైండ్లో పెట్టుకోవద్దు లైఫ్లో. లైఫ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వేస్ట్ చేసుకోవద్దు లైఫ్ని, అంతే. జీవించడం నేర్చుకోరు, ఇంకొకరి కోసం ఆలోచించి వాళ్ళ కోసం నీ నీ టైం వేస్ట్ చేసుకోవడం అది కరెక్ట్ కాదు. నీకేం ఇష్టం ఉన్నది, నీకేం కోరికలు ఉన్నాయి, నీకేం డ్రీమ్ ఉన్నాయి, అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలి. కానీ ఇంకొకరి కోసం లైఫ్ ఎప్పటికీ వేస్ట్ చేసుకోవద్దు, నాశనం చేసుకోవద్దు ఎవరిది ఎవరితోటైనా లైఫ్లో. ఓకే, ఎంజాయ్ చేయరు లైఫ్లో, హ్యాపీగా ఉండాలి అంతే. ఇప్పుడు వాడితోటి గొడవ పెట్టుకున్నాడు, తిట్టుకున్నాడు, వాడేమన్నాడు ఈడేమన్నాడు, గొడవలు అయితే లొల్లిలు అయితే కామన్. అది రోడ్ల పంట వెళ్ళినప్పుడు యాక్సిడెంట్లు అయితే అనేది కాంప్రమైజ్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు కోర్టుల పంట కేసుల పంట తిరిగినాం అనుకో, లాయర్లు కోర్టు బతికేస్తుంది, గవర్నమెంట్ బతికేస్తుంది, కానీ వీళ్ళకి మాత్రం న్యాయం రాదు. ఆ కేసు ఇయర్స్ ఇయర్స్ రన్నింగ్లో ఉంటుంది, కానీ వీళ్ళు వీళ్ళిద్దరు వ్యక్తులు వీళ్ళిద్దరు వ్యక్తులకి జేబు ఖాళీ అవుతుంది అంతే. అదే నేను అంటున్నా కాంప్ర ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు లొల్లైనప్పుడు ఇద్దరు వ్యక్తులు దగ్గరుండి మాట్లాడుకుంటే సాల్వ్ అవుతుంది ఏ ప్రాబ్లం అయినా. ఇద్దరు వ్యక్తులు గోసులాడుకున్నారనుకో, వాళ్ళిద్దరు వెళ్ళి మాట్లాడుకున్నారనుకో ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మూడో వ్యక్తి వచ్చి పుల్లలు పెట్టినాకో అది ప్రాబ్లం సాల్వ్ కాదు, ఇంకా పెద్ద అవుతుంది. అది ఎంత వీలైతే అంత వీలు లైఫ్ని ఎంజాయ్ చేయరు. ఒక్కొక్కరు అది చాలామంది రిగ్రెట్ అవుతారు చాలా ఇయర్స్ టైం వేస్ట్ చేసుకొని. లైఫ్లో ఎప్పటికీ రిగ్రెట్ కావద్దు, లైఫ్లో ఎంజాయ్ చేయాలి. జీవితం ఒకటే, పుట్టినవు, నీకు ఎట్లయినా ఇరవై ఏళ్ళ దాకా నువ్వు ఎడ్యుకేషన్లో ఉంటే ఇరవై ఐదు ఏళ్ళ దాకా, దాని తర్వాత జాబ్ తెచ్చుకో, నీకోసం జాబ్ తెచ్చుకుంటావు, బిజినెస్ చేస్తావు, నీ ఇష్టం. నీకు ఇష్టం వచ్చినట్టు బతుకు, నీకు నచ్చినట్టే బతుకు, ఇంకొకరి కోసం అవసరం లేదు. అమ్మాయి కోసమైనా అబ్బాయి ఎవరి కోసం అవసరం లేదు. నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి, ఇంకొకరి గురించి ఆలోచించకు, ఎవడో ఏమనుకుని పట్టించుకోకు, నీకు నచ్చినట్టు బతుకు, హ్యాపీగా ఉండు. సో నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. ఒకటే లైఫ్, నచ్చినట్టు బతుకుర్రి, ఇంకొకటి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు. లైఫ్ ఇయర్స్ అయిపోయిందా రిగ్రెట్ అవుతావు. అనవసరమైన విషయాల గురించి ఆలోచించి నీ ఇష్టాలన్నీ పక్కన పెట్టుకుంటూ కూర్చుంటే ఎప్పటికీ ఇంకొకళ్ళ కోసం నీ ఇష్టాలు ఎప్పటికీ మార్చుకోవద్దు. నీకు నచ్చిన నువ్వు హ్యాపీగా ఉండాలంతే, ఇంకొకళ్ళ కోసం మారద్దు కూడా. అది.